జనరల్గా ఈ రోజులో చాలా మందిని చూస్తున్నాం, అదేంటంటే ఇన్నర్ బ్యూటీ కన్నా అవుటర్ బ్యూటీకి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అండ్ బేసిక్ ఏంటంటే మన స్కిన్ పట్ల ఎలాంటి కేర్ తీసుకోవాలి అండ్ హెయిర్ పట్ల ఎలాంటి ప్రికాషన్స్ పాటించాలి, వాటి గురించి ఫుల్ క్లారిఫికేషన్ తీసుకోవడానికి ఈరోజు మన ముందున్నారు Srinidhi hospital dermatologist specialist professor Nirupama గారు. మేడం, ఇప్పుడు ప్రజెంట్ చాలా మంది క్రీమ్స్, చాలా లోషన్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా మేడం, వా ఫెయిర్నెస్ క్రీమ్స్ అని, వాటి వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయండి?
అవును, ఇప్పుడు
మేడం, ఇప్పుడు ప్రజెంట్ చూస్తే లేజర్ ట్రీట్మెంట్స్ అని అడ్వాన్స్డ్గా ట్రీట్మెంట్స్ చాలా జరుగుతున్నాయి. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, లేదంటే ప్రాపర్ అది యూజ్ చేయడం వల్ల మంచిదేనా?
లేజర్ అని అంటే
Hi viewers, hearty welcome to Master Telugu T V. నేను హోస్ట్ మీనా. జనరల్గా ఈ రోజులో చాలా మందిని చూస్తున్నాం, అదేంటంటే ఇన్నర్ బ్యూటీ కన్నా అవుటర్ బ్యూటీకి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అండ్ బేసిక్ ఏంటంటే మన స్కిన్ పట్ల ఎలాంటి కేర్ తీసుకోవాలి అండ్ హెయిర్ పట్ల ఎలాంటి ప్రికాషన్స్ పాటించాలి, వీటికి సంబంధించి అప్ అండ్ డౌన్స్ ఏంటి అనే వాటి గురించి మేజర్గా ఒక సర్టిఫైడ్ అండ్ స్పెషలిస్ట్ డాక్టర్ చెప్తే మనకి పూర్తి అవగాహన అనేది తెలుస్తుంది. సో వాటి గురించి ఫుల్ క్లారిఫికేషన్ తీసుకోవడానికి ఈరోజు మన ముందున్నారు Srinidhi hospital dermatologist specialist professor Nirupama గారు. వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి, బాగున్నాను.
ఓకే మేడం, అసలు జనరల్గా స్కిన్ కేర్ స్కిన్ కేర్ అంటారు కదా, అసలు స్కిన్ కేర్ అంటే ఏంటి?
స్కిన్ కేర్ అంటే మన హెల్త్ కేర్ అనండి. అంటే స్కిన్ కూడా బాడీలో ఒక part. Actually it is the largest organ of the body. So మన హెల్త్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటాం అంటే balanced life style, stress free life, healthy diet, వీటితో పాటే మన హెల్త్ అయినా స్కిన్ అయినా కేర్ఫుల్గా ఉంటుంది. సో మనం ప్రాపర్ స్లీపింగ్ ప్యాటర్న్స్తో బ్యాలెన్స్డ్ అంటే అన్ని ఫైబర్ కానీ, కార్బోహైడ్రేట్ కానీ, ప్రోటీన్ కానీ కరెక్ట్ ప్రపోర్షన్స్లో తీసుకొని స్లీప్ ప్యాటర్న్ మెయింటైన్ చేసుకుంటూ, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకుంటూ అండ్ ప్రాపర్ హైజీన్తో మనం స్కిన్ని హెల్తీగా చూసుకోవచ్చు.
మేడం, ఇప్పుడు ప్రజెంట్ చాలా మంది క్రీమ్స్, చాలా లోషన్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా మేడం, వా ఫెయిర్నెస్ క్రీమ్స్ అని, వాటి వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయండి?
అవును, ఇప్పుడు వచ్చే అడ్వర్టైజ్మెంట్ అనుకోండి, లేకపోతే సోషల్ మీడియా ఎఫెక్ట్ అనుకోండి, చాలా మంది మన దగ్గరకు వచ్చేస్తూ ఉంటారు. ఈ ప్రోడక్ట్ కొన్నాను, ఇవి వాడుతున్నాను, నా స్కిన్ రొటీన్ ఇది, మీరు ఇది ఓకేనా, కరెక్టా, రాంగా అని కొనేసి ప్రోడక్ట్స్ తీసుకొని మన దగ్గరకు వస్తూ ఉంటారు. సో ప్రాపర్ స్కిన్ రొటీన్ అంటే ఏంటండి, మనకి ఎండ నుంచి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో మనం ఒక సన్‌స్క్రీన్ వాడుకోవాలి అండ్ ఫ్లూయిడ్స్ మంచిగా తీసుకోవాలి, అంటే సో that hydration maintain అవుతుంది. అండ్ వీక్లీ వన్స్ ఎక్స్ఫోలియేట్ చేసుకుంటూ ఉంటాం. అంటే ఇదివరకు రోజుల్లో మనం సున్నిపిండి పెడుతూ ఉండేవాళ్ళం వీక్లీ వన్స్.
అవును అవును.
సో అదే nothing but skin exfoliation. And night పడుకునేటప్పుడు కొంచెం హైడ్రేట్ అంటే మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవడం. This is the a basic line of skin routine అండి. దీన్ని కాకుండా మన ప్రొఫెషనల్ లైఫ్ వలన కానీ ఏజ్ బట్టి కానీ చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి రొటీన్ స్కిన్ రొటీన్లో.
మేడం, ఇప్పుడు మీ ప్రకారం చిన్నప్పటి నుండి, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి ఆ ఓల్డ్ ఏజ్ వచ్చే వరకు కూడా స్కిన్లో వచ్చే ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది కదండి, వేరియస్ టైప్స్, అవి ఎలా ఉంటాయి మేడం?
దీన్నే మనం స్కిన్ ఏజింగ్ అంటాం అనమాట. ఇప్పుడు మీరు చూసారనుకోండి, చిన్న పిల్లలకి సప్పుల్డ్ అంటే వెరీ గ్లాసీ స్కిన్ ఉంటుంది. ఒక అడాల్సెంట్ వచ్చేసరికి వాళ్ళకి చాలా యాక్నే ఉంటాయి మీరు చూస్తే.
Yes.
So and oily secretions ఉంటాయి. ఇది ఎందుకు, వాళ్ళ జస్ట్ అడాల్సెన్స్లోకి ఎంటర్ అయినప్పుడు వాళ్ళ హార్మోన్ ప్రొఫైల్ అంతా మారిపోతుంది. దానివలన మనకి సెబేషియస్ సెక్రేషన్స్ ఎక్కువ అవుతాయి. దానివలన ఏమవుతుంది, గ్రీజీ స్కిన్ వస్తుంది. సో ఆ ఏజ్లో వాళ్ళు ప్రాపర్గా స్కిన్ వాష్ చేసుకోవడం కానీ ఇలాంటి మెయింటైన్ చేయకపోవడం వల్ల కూడా యాక్నే వస్తుంది అండ్ హెయిర్లో డాండ్రఫ్ వస్తుంది. ఈ ఏజ్ నుంచి మిడిల్ ఏజ్కి వస్తాం. డ్యూ టు మన వర్క్ అనుకోండి, రకరకాల ప్రాబ్లమ్స్ అనుకోండి, స్లీప్ ప్యాటర్న్ అనుకోండి, మనం మైల్డ్ రింక్లింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది థర్టీస్కి వచ్చేసరికి. అదే ఫార్టీస్ ఫిఫ్టీస్కి అయితే మీరు లోయర్ ట్రయాంగిల్ కాస్త అప్పర్ ట్రయాంగిల్ అయిపోతుంది అనమాట. అంటే the face harmonium అంతా రివర్స్ అవుతుంది. సో ఇప్పుడు ఏజింగ్ వలన ఏమవుతుందంటే మనకి స్కిన్ కింద మనకి సపోర్టింగ్ లిగమెంట్స్ ఉంటాయి, ఇవి ల్యాక్స్ అవుతాయి ఏజ్ ప్రాసెస్లో. సో కొల్లాజిన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. దీనివల్ల అవుతుంది మీకు చూస్తే కొంచెం ఇక్కడ జౌల్స్ అంటే ఇక్కడ బుగ్గలు జారిపోయినట్టు, కొంచెం లోపల వాల్యూమ్ లాస్ అయినట్టు ఇలా కనబడుతూ ఉంటుంది.
అవును మేడం,
దాన్ని ఏజింగ్ అంటాం. సో డెఫినెట్గా మన ఏజ్తో పాటు మన స్కిన్ చేంజెస్ అన్ని చోట్ల ఉంటాయి. ఇది ఫేస్ గురించి. అదే మీరు బాడీ స్కిన్ చూసారనుకోండి, స్కిన్ అదేమవుతుంది, ముడతలు ముడతలు పడతాం. అంటే తొందరగా మనం ఎలాస్టిసిటీ తగ్గిపోతుంది. అంటే మీరు పట్టుకొని పించ్ చేసి లాగితే వెనక్కి వచ్చే తత్వం తగ్గిపోతుంది అనమాట.
తగ్గుతుంది. ఓకే.
అంతేకాకుండా కొంతమందిలో గట్టిగా పట్టుకుంటే అక్కడ పర్ప్యూరిక్ అంటే రెడ్ కలర్ లీజన్స్ ఫామ్ అవుతాయి, దాన్ని సెనైల్ పర్ప్యూరా అంటాం. ఇది కూడా ఇండికేషనే, అంటే ఏజ్డ్ స్కిన్ అవుతుంది అని.
Okay
so skin అనేది ఎప్పుడూ ఏజ్తో మారుతూ ఉంటుంది. దాన్ని మళ్ళీ రివర్సల్ అంటే రీజువనేషన్ అంటాం, దాన్ని స్కిన్ రీజనరేటివ్ ప్రొసీజర్స్ అంటాం అనమాట.
okay okay
దానికి చాలా రకాల ట్రీట్మెంట్స్ వచ్చాయి ఈ రోజుల్లో. కాకపోతే మనం as early you start it can be better అనమాట.
మేడం, ఇప్పుడు ప్రజెంట్ చిన్న పిల్లల దగ్గర నుంచి మెన్ కానీ విమెన్ కానీ టీనేజర్స్ కానీ జనరల్గా మెయిన్ ఫేస్ చేసే ప్రాబ్లం పిగ్మెంటేషన్ అండి. దాని గురించి మీరు ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు నేను చాలా ఫేర్ అయిపోవాలి అనుకుంటూ ఉంటారు, అది తప్పు కాదు. బట్ దానికి ప్రాపర్ గైడెన్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు మనకి ఆన్లైన్లో చాలా ప్రోడక్ట్స్ దొరికిస్తున్నాయి అండ్ హాఫ్ నాలెడ్జ్తో ప్రతి ఒక్కళ్ళు వేరే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు.
Yes ma'am.
So social media influencers కానీ ఈ ప్రోడక్ట్ బాగుంటుంది, ఈ క్రీమ్ బాగుంటుంది. సో బిఫోర్ స్టార్టింగ్ that అసలు మీకు ఆ పిగ్మెంటేషన్ ఓన్లీ జనరల్గా వచ్చిందా, ఏమన్నా డిసీజ్ ప్రాసెస్లో ఒక భాగమా అనేది నిర్ధారించుకోవాలి. ఎందుకంటే లైకన్ ప్లానస్ పిగ్మెంటోసిస్ అంటే ఈ మాట వినంగానే ఏంటిది అని అనుకుంటారు, అర్థం కాదు, అదొక స్కిన్ డిసీజ్. సో ఇలాంటి కొన్ని డిసీజెస్ ఉంటాయి, వాటిల్లో కూడా మనకి పిగ్మెంటేషన్ వస్తుంది. దానికి మనం దగ్గర దగ్గర ఒక పది సంవత్సరాల వరకు మందులు వాడాల్సిన సిచ్యువేషన్, వదిలేస్తే దాని పర్మనెంట్ పిగ్మెంటేషన్ అలాగే ఉండిపోతుంది. సో ఇంకొకటి మెలాస్మా, మంగు మచ్చలు. ఇది మనకి మన పెద్దవాళ్ళకున్న లేకపోతే మన హార్మోన్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కానీ కొన్ని రకాల మందుల వల్ల కానీ ప్రెగ్నెన్సీలో కానీ స్టార్ట్ అవ్వచ్చు. సో కరెక్ట్ టైంలో కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే అన్నీ రెక్టిఫై చేయొచ్చండి. బట్ మనం అన్గైడెడ్గా అంటే ఎవరు డాక్టర్ సంప్రదించకుండా ఓన్గా మెడికేషన్ వాడితే పర్మనెంట్గా పిగ్మెంటేషన్ అలా ఉండిపోవడమే కాకుండా అది మళ్ళీ ట్రీట్మెంట్ ఏ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వదు, అంటే రెసిస్టెంట్ టు ట్రీట్మెంట్ అంటారు.
ఓకే
అండ్ ఇది ముఖ్యంగా ఎందుకంటే మనకి తెలియకుండా ఈ ఈ బ్యూటిఫైయింగ్ కానీ లేకపోతే యాంటీ పిగ్మెంటరీ ప్రోడక్ట్స్లో స్టీరాయిడ్ వాడుతూ ఉంటారు చాలామంది.
yes
ఈ స్టీరాయిడ్ వలన సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. అంటే పిగ్మెంటేషన్ ఒకలాంటి వైటిష్ హ్యూ రావడం, పెదాలు నల్లగా అవ్వడం, మొటలు రావడం, ఇంకా డార్క్ స్పాట్ ఎక్కువ అయిపోవడం, మంట దురద రావడం, ఎండలోకి వెళ్తే చిటపట్లాడడం, ఇలాంటి ఇబ్బందికరమైన సిచ్యువేషన్ రావచ్చు. సో ఆ ప్రోడక్ట్ ఏంటి, అందిట్లో కంపోజిషన్ ఏంటి అనేది డీటెయిల్డ్గా తెలుసుకున్న తర్వాతే స్టార్ట్ చేయాలి. బెటర్ ఏంటంటే ఒక proper I mean certified dermatologist దగ్గర చూపించుకొని అసలు అది దేని వలన వచ్చిన పిగ్మెంటేషన్. ఒక్కోసారి హెయిర్ డై వలన కూడా పిగ్మెంటేషన్ వస్తుంది.
yes.
కొన్నిసార్లు సన్ ఎక్స్పోజర్, సన్ ట్యాన్ అంటాం.
ఒక్కోసారి కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ అంటే ఎస్ఎల్ఈ అని పెద్ద పెద్ద వ్యాధులు ఉంటాయి అన్నమాట. వాటిలో ఒక భాగంగా కూడా పిగ్మెంటేషన్ వస్తుంది. సో ఒక ఫేస్ మీద వచ్చే పిగ్మెంటేషన్ it's a general అని ఒక మిత్ని దాటి అది ఏంటి, ఎందుకు వచ్చింది, దీనికి ఏంటి కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది మటుకి తెలుసుకొని మందులు వాడాలి.
ఓకేనండి మేడం. ఇప్పుడు సీజనల్ వైజ్ స్కిన్ అలర్జీస్ కానీ డిసీజెస్ కానీ ఏమైనా ఉంటాయి కదా మేడం, వాటి గురించి ఏమైనా చెప్తారండి?
ఎవ్రీ సీజన్కి పర్టికులర్ డిసీజెస్ అనేది డెఫినెట్గా ఉంటుందండి. అంటే ఒక కొన్ని రకాల డిసీజెస్, ఫర్ ఎగ్జాంపుల్ సమ్మర్ ఉంది మనకి, ఆ టైంలో ఎలా ఉంటుంది, స్వెట్ ఎక్కువ ఉంటుంది.
స్వెట్ ఎక్కువైపోయింది, ఇచ్చింగ్గా,
సో ఎన్నిసార్లు even two three times bath చేసుకున్నా సరే మనకి కవర్డ్ ఏరియాస్లో భరించలేని ఇచ్చింగ్ రావడం, ఇదివరకు అయితే పేలడం అంటారు, సన్ ర్యాష్, దాన్నే మన మెడికల్ టర్మ్స్లో మిలేరియా అంటాం.
ఓకే,
చిన్నపిల్లల్లో అయితే అది విపరీతంగా ఎర్రగా కందిపోయినట్టు అయిపోతూ ఉంటారు.
ర్యాషెస్ లాగా వస్తుంది.
సో దానికి మనం ఏం చేయాలి, ప్రాపర్ టెంపరేచరు, ప్రాపర్ డ్రెస్, అంటే ఏంటంటే లేత కలర్స్ బట్టలు లూజ్గా ఉండేవి వాడడం, డస్టింగ్ పౌడర్ వాడడం, ఫ్రీక్వెన్సీ ఆఫ్ బాత్స్ పెంచుకోవడం, ఇలాంటి కేర్ తీసుకోవాలి.
Okay
అండ్ ఇదే టైంలో మనకి స్వెట్ ఎక్కువ అవడం వలన ఫంగల్ ఇన్ఫెక్షన్స్ పెరిగిపోతాయి.
okay
and sweets హాలిడేస్లో ఎక్కువ తింటూ ఉంటారు, దానికి సెగ్గడ్లు అంటాం, ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి. అది ఇంకా ఇంకా డిసీజెస్లో అయితే కనుక మీకు పెంఫిగస్ అని ఉంటుంది. ఈ స్వెట్టింగ్ వలన అయితే అంటే నీటి బొబ్బల వ్యాధి, అవి కూడా ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట.
okay
సో మనము ఆ సమ్మర్లో మనం మంచి గాలి ప్రదేశాల్లో ఉండటం, ఫ్రీక్వెంట్గా బాత్స్ చేయడం అండ్ ప్రాపర్ హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోవడం, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. అది అలా ఉంటే ఇప్పుడు మనం వింటర్ చూ వింటర్లో వచ్చామనుకోండి, సో చలి బాగా ఉంటుంది.
ఎస్
సో రకరకాల వూల్ మెటీరియల్తో వాడుతూ ఉంటారు. ఎవరికైనా చిన్నతనంలో ఎటోపిక్ హిస్టరీ అంటే ఏమీ పడకపోవడం, ఎలర్జిక్ టెండెన్సీ ఉంటే వాళ్ళకి ఎటోపిక్ డర్మటైటిస్ సివియర్గా మారిపోతూ ఉంటుంది.
ఓకే
క్లోజెట్లో ఉంటారు కాబట్టి హాస్టల్స్లో స్కేబీస్ ఇన్ఫెక్షన్స్ పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట.
okay
అంటే స్కేబీస్ ఇవి సమ్మర్లోనూ పెరగచ్చు, వింటర్లోనూ పెరగచ్చు, మనం ఎలా ఉంటాము అనే దాన్ని బట్టి అన్నమాట.
వింటర్లో. ఓకే
సో సోరియాసిస్ అని ఉంటుంది. అదేంటంటే మనకి స్కిన్ పొడిగా ఉంటుంది కదండి, సో ఆ పొడితనం వలన సోరియాసిస్ ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది. సో ప్రాపర్ హైడ్రేషన్ అంటే కొంచెం ఆయిలీగా మెయింటైన్ చేసుకుంటే ఇది కూడా కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే మ్యామ్. మేడం ఇప్పుడు సోరియాసిస్ అన్నారు కదా మేడం, సోరియాసిస్ అది కంప్లీట్ సొల్యూషన్ ఉంటుందంటారా, లేదంటే దానికి సంబంధించి రెగ్యులర్గా మెడిసిన్ వాడాలా?
ఎక్కువగా ప్రజెంట్ చూస్తే సోరియాసిస్ అనేది చాలా మంది ఫేస్ చేస్తున్నారండి. దానికి సంబంధించి మీరు ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు మనకి షుగర్ ఉంది, హైపర్ టెన్షన్ ఉంది, అవి మనం కంట్రోల్లో పెట్టుకుంటాం, కంప్లీట్గా జీరో అవ్వదు. ఇది కూడా చర్మ వ్యాధుల్లో అలాంటి వ్యాధి.
ఓకే
సో మనము ఎంత బాగా కంట్రోల్లో పెట్టుకోవచ్చు అంటే మనకి వేరే మందులు కూడా వాడకుండా కూడా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఎలాగా అంటే వింట్ దీనికి ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ తెలుసుకోవాలి. అంటే నొప్పుల బిళ్ళలు వేసుకున్న, బీపీ బిళ్ళలు వేసుకున్న ఎక్కువ ఎక్కువ శాతం అంటే కొన్ని రకాల బీపీ మందులు డాక్టర్ సంప్రదించకుండా వాడుతూ ఉంటారు కొంతమంది.
okay
అలాగా వింటర్లో ఏమైనా దెబ్బ తగిలినా, నిద్ర లేకపోయినా, స్ట్రెస్ అయినా వీటి వలన పెరిగిపోతూ ఉంటుంది. సో ఎలా తగ్గించుకోవచ్చు అంటే అక్కడ ఏమవుతుంది అంటే మనము స్కిన్ ఫార్మేషన్ టైమింగ్ అంతా అల్టర్ అవుతుంది అనమాట. సో అక్కడ డ్రై స్కేలీ లీజన్స్ ఉంటాయి, వాటికి మనం ఆయిల్ అప్లికేషన్ వలన చాలా వరకు తగ్గించవచ్చు. అంటే proper life style, stress అనేది అస్సలు ఉండకూడదు వాళ్ళల్లో, దెబ్బలు తగలకుండా చూసుకోవాలి, ఆయిల్ అప్లై చేస్తూ ఉండాలి.
okay
ఒకవేళ పెరిగితే దీనికి ఫోటోథెరపీ అని ట్రీట్మెంట్ ఉంటుంది. అంతేకాకుండా మెడికేషన్స్తో పాటు లేజర్స్ కూడా, ఎగ్జిమర్ లేజర్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఇవి కాకుండా మంచి బయోలాజికల్ ఇంజెక్షన్స్ కూడా వచ్చాయి.
ఓకే
ఇవన్నీ కాకుండా ఒక్కోసారి కేర్ తీసుకోలేదు అంటే బయట ట్యాబ్లెట్స్ అని వాడేస్తూ ఉంటారు. కొంతమంది ఆయుర్వేదం నుంచి హోమియోపతి, హోమియోపతి నుంచి ఇంగ్లీష్ మెడిసిన్ అలా షిఫ్ట్ అయిపోతూ ఉంటారు తెలియక, అంటే భయపడి ఇదైనా తగ్గుతుంది అదైనా తగ్గుతుంది అని చెప్పి ఏదైనా ఎస్ ఎస్ అలా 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 షిఫ్టింగ్ ప్రాసెస్లో ఈ సోరియాసిస్ కల్లా కాంప్లికేషన్స్లోకి వెళ్ళిపోతుంది.
yes ముందు ఏదైనా తగ్గడం కావాలి అని చూస్తారు ఇన్స్టెంట్.
అందుట్లో భాగంగా ఎరిథ్రోడర్మా అని, పస్టులర్ సోరియాసిస్ అని వస్తుంది. ఇవి వచ్చాయంటే పేషెంట్ని మనము కనీసం నెల రోజులు హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వస్తుంది.
ఓకే
ఇవి ఈ సోరియాసిస్ అంటే ఉత్తి చర్మానికే కాదండి, తలకు కూడా రావచ్చు, కీళ్ళవాతంలో రావచ్చు, లివర్ ఎఫెక్ట్ అవ్వచ్చు. దీనికి వాడే మందులు పద్ధతిగా వాడకపోతే గుండెకి అన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది. సో ప్రాపర్ గైడెన్స్లో దీనికి ట్రీట్మెంట్ వాడితే ఓన్లీ ఆయిల్ అప్లికేషన్తో అసలు ఉందని మనం కూడా మర్చిపోతాం, అంత నీట్గా మెయింటైన్ చేయొచ్చు.
ఓకే
ఏ ఏ ఫుడ్ అయినా తినొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు.
మేడం, ఇప్పుడు సోరియాసిస్ అనేది వంశ పారంపర్యంగా వస్తుంది అంటారా?
ఇది అంటువ్యాధి కాదు, వంశపారంపర్యంగా ఒక వన్ పర్సెంట్ ఛాన్స్ మాత్రమే.
ఓకే
ఫ్యామిలీ తన ఫ్యామిలీ రన్ చేయడానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అంటే పిల్లలు పుట్టడానికి కానీ వాళ్ళకు వస్తుందని కానీ భయం అపోహలు ఏమీ అక్కర్లేదు.
ఓకే
కానీ there is a chance, అంటే హిస్టరీ ఉన్న వాళ్ళల్లో there is a chance, కానీ చాలా తక్కువ పర్సంటేజ్ అనమాట.
మేడం, ఇప్పుడు ప్రజెంట్ చూస్తే లేజర్ ట్రీట్మెంట్స్ అని అడ్వాన్స్డ్గా ట్రీట్మెంట్స్ చాలా జరుగుతున్నాయి. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా, లేదంటే ప్రాపర్ అది యూజ్ చేయడం వల్ల మంచిదేనా?
లేజర్ అని అంటే అన్నిటికీ ఒకటే మెషిన్ కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అర్థం చేసుకోవాలి. లేజర్ పిగ్మెంటేషన్కి ఒక మెషిన్ వాడతాం, హెయిర్ అన్వాంటెడ్ హెయిర్ వస్తే ఒకటి వాడతాం, స్కార్స్ ఉంటే వేరేది వాడతాం. సో ప్రతిదానికి ఆ లేజర్ అనే మెషిన్ డిఫరెంట్గా ఉంటుంది. అది ఎందుకు అంటే దాని వేవ్ లెంత్స్ వేరుగా ఉంటాయి.
Okay
సో అది ఫ్రీ ఫ్రీక్వెంట్ అంటే మంత్లీ ట్రీట్మెంట్ సెషన్స్ ఉంటాయి. గైడెడ్ అంటే సర్టిఫైడ్ డాక్టర్ దగ్గర చేసుకుంటే అది మీకు ఎటువంటి ఇబ్బందులు కలగజేయదు. ఎందుకంటే దానిలో మనం ఏ లేజర్ వాడుతున్నాం, ఏ పారామీటర్స్ పెడుతున్నాం, ఎంత డోస్ వాడుతున్నాం, ఎన్ని సెషన్స్ చేస్తున్నాం, ఎంత ఫ్రీక్వెన్సీలో అంటే ఎంత డ్యూరేషన్ గ్యాప్లో చేస్తున్నాం, అండ్ ఒకవేళ దాని వలన ఎవరికి చెయ్యకూడదు, ఎప్పుడు చెయ్యాలి, అలా అన్నీ మీకు డీటెయిల్డ్గా వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
okay
ఫర్ ఎగ్జాంపుల్ మీరు సన్ సెన్సిటివ్గా ఉన్నారనుకోండి, ఎండ పడదు, మీకు లేజర్ చేయకూడదు.
ఓకే నేను ఇప్పుడు నెక్స్ట్ అదే అడగబోతున్నాను మేడం, అంటే ఎలాంటి వారికి లేజర్ ట్రీట్మెంట్ అనేది యూజ్ చేయొచ్చు?
సో వచ్చారు, ఇప్పుడు మీకు ఇప్పుడు వేడి పొక్కులు అంటారు లిప్ మీద హెర్పిస్ సింప్లెక్స్ వస్తుంది. సో అది ఉంటే చేయకూడదు.
ఓకే
ఓకే, అండ్ మీకు ఒకవేళ లేజర్ చేసిన తర్వాత నల్లగా పిగ్మెంటేషన్ వచ్చింది, చేయకూడదు.
ఓకే
సో ఇలాగా ఎప్పుడు చేయకూడదు, ఎప్పుడు చెయ్యాలి, ఎన్నిసార్లు చెయ్యాలి, సో ఏ టైంలో ఆపాలి దీన్ని అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైనా సరే మన ఏజింగ్ ఎలా మారుతుందో ట్రీట్మెంట్ మెయింటెనెన్స్ అనేది మస్ట్ అండి. అంటే మనము అందరం అపోహ పడతాం, ఇది చేంజ్ చేసుకుంటే ఇంకా చాలు ఇక రాదు అని. అలా కాదు, మన లైఫ్ మన బాడీ ఎలా చేంజ్ అవుతూ ఉంటుందో ప్రతిదీ ట్రీట్మెంట్స్ కూడా ఒక పర్టిక్యులర్ రిజల్ట్ వచ్చిన తర్వాత you need a maintenance. Maintenance అంటే మన ఫుడ్ ద్వారా కానీ, ప్రాపర్ సన్ ప్రొటెక్షన్తో కానీ, అలాగే ఒకవేళ అవసరమైనప్పుడు రిపీ ఏదైనా అప్పుడప్పుడు చేయాల్సిన సెషన్స్ ద్వారా కానీ మనం మెయింటెనెన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఓకే మేడం, ఇప్పుడు దీనికి టైం గ్యాప్ ఎంత అని ఉంటుందా మేడం, లేదంటే కంటిన్యూగా లేజర్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలండి?
ఇప్పుడు అదే చెప్తున్నాను, మీరు ఓవరాల్గా ఒక కామన్ టెర్మినాలజీ లాగా మనం చెప్పలేం, అలా కాదు.
ఇన్ని ఇయర్స్ అని ఉండదా మేడం?
ఇప్పుడు మీరు దేనికోసం లేజర్ తీసుకుంటున్నారు దాని మీద డిపెండ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హెయిర్ అన్వాంటెడ్ హెయిర్ పెరిగింది మేడం, దీనికి లేజర్ చేయొచ్చా లేదా? First of all white hair ఉంటే హెయిర్ రిమూవల్ లేజర్ పనిచేయదు.
ఓకే
సో బ్లాక్ హెయిర్ ఉండాలి, at least fifteen years age ఉండాలి, అండ్ మీరు మంత్లీ రాగలగాలి.
ఓకే
At least six to eight sessions పడుతుంది మీకు హార్మోన్ బ్యాలెన్స్ అంతా ఉండి మీరు చెయ్యొచ్చు అంటే six to eight sessions minimum పడుతుంది. అది monthly once చేస్తాం అన్నమాట.
okay
సో ఆ చేసినప్పుడు ఏం కేర్ తీసుకోవాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం పేషెంట్కి. సో ఇలా చేయించుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. అదే ఫర్ ఎగ్జాంపుల్ మీరు పిగ్మెంటేషన్కి వచ్చారు, అసలు ఆ పిగ్మెంటేషన్ లేజర్ పనిచేస్తుందో లేదో కూడా చూడాలి.
ఓకే.
అంటే ఒకవేళ మీకు ఇందాక చెప్పాను కదా, లైకెన్ ప్లానస్ పిగ్మెంటోసిస్ ఉంది, యాషీ డర్మటోసిస్, ఇలాంటి కొన్ని డిజార్డర్స్ ఉంటాయి. సో అలాంటప్పుడు ఫస్ట్ మెడికల్గా వాటిని స్టెబిలైజ్ చేయాలి. స్టెబిలైజ్ చేయకుండా స్ట్రైట్ అవే లేజర్ చేయకూడదు.
ఓకే.
సో మీరు ఏది దేనికి చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్.
పర్టికులర్గా దానికి
ఇంకా కొంతమంది టాటూ రిమూవల్కి వస్తూ ఉంటారు. ఆ టాటూ మనం ప్రొఫెషనల్ టాటూవా లేకపోతే ఎవరన్నా అమెచ్యూర్ టాటూ అంటే నాన్ ప్రొఫెషనల్ టాటూస్ ఉంటాయి. ఎంత డెప్త్ ఉంది, అది ఎన్ని రోజుల క్రితం వేయించాం అంటే ఇమీడియట్గా ఇవాళ వేసి రేపు పొద్దున్న టాటూ రిమూవల్కి రాకూడదు.
రిమూవల్ రా. Okay.
At least one year ఆగితేనే చెయ్యాలి.
ఓహో ఓకే
ఆ విషయం కూడా చెప్పరు. ఎందుకు అంటే అది హీల్ అవ్వాలి. హీల్ అవ్వకుండా మీరు మళ్ళీ చేస్తే కీలోయిడ్ అవ్వడం, స్కార్ ఫామ్ అవడం, లేకపోతే ఇంకేమైనా కాంప్లికేషన్ రావడం కూడా ఉంటుంది.
ఓకే.
అండ్ ఇవి బ్లాక్ కలర్ టాటూస్ అయితే మంచిగా రెస్పాండ్ అవుతాయి, కానీ రెడ్ కలర్ టాటూస్ ఇలాంటివి అయితే తొందరగా రెస్పాండ్ అవ్వవు. సో ఆ విషయాలన్నీ ఎవరు చెప్తారు మీకు? ఒక train డాక్టరే చెప్పగలరు.
Yes, train.
సో ఊరికే ఒక వన్ వీక్ కోర్స్ చేసి వచ్చేసి నేను చేస్తాను అంటే మరి
అవును మేడం, ఒక స్పెషలిస్ట్ అంటే దానికి తగ్గట్టు మనకి ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది.
ఎస్ ఎస్ సో ప్రతి ట్రీట్మెంట్లోనూ ఎవ్రీథింగ్ we మేము దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ ఇయర్స్ చదువుతాం వాటి గురించి.
ఎస్ మేడం, ఇప్పుడు చాలా మంది హోమ్ రెమెడీస్ చేస్తూ ఉంటారు కదా మేడం, అంటే లైక్ టమాటో జ్యూస్ అని, పప్పాయ, ఇంట్లో హోమ్ రెమెడీస్ చేస్తూ ఉంటారు. వాటి గురించి మీరు ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు మీరు చెప్పిన ప్రతి జ్యూస్ నుంచి ఫామ్ అయినవే కెమికల్ పీల్స్ అండి, యాపిల్ నుంచి, మిల్క్ నుంచి ఇవి. సో ఇవేంటంటే ఆ కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ ఏదైతే యాసిడ్ ఉందో అది ప్యూరిఫై చేసి సర్టెన్ కాన్సన్ట్రేషన్లోనే అవైలబుల్ అవుతాయి. కానీ అది రాగా అప్లై చేశారనుకోండి, if you are a sensitive skin, దానివలన ఎలర్జిక్ కాంటాక్ట్ డర్మటైటిస్ రావచ్చు. అంటే ఎర్ర పడిపోయి దురద పుట్టి మంట పుట్టి రావచ్చు, అవకాశం ఖచ్చితంగా ఉంది.
ఓకే,
అండ్ మీరు ఎలా అప్లై చేశారు, ఎంతసేపు ఉంచారు, ఇవన్నీ మ్యాటరే. సో అంతేకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మీరు హోమ్ రెమెడీస్ చేస్తున్నారు, ఒక్కొక్కసారి మీరు రోజు
అప్లై చేస్తారు.
రోజు ఎక్స్ఫోలియేట్ చేశారు లేకపోతే స్క్రబ్ చేశారు, దానివల్ల ఏమవుతుంది, యాక్నే పెరిగిపోతుంది, స్కిన్ సెన్సిటివ్ అయిపోతుంది, తొందరగా ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి.
ఓకే
సో ఒక ప్రాపర్ గైడెన్స్లో చేయాలండి ఏదైనా సరే.
మేడం, ఫైనల్గా ఇప్పుడు శ్రీనిధి హాస్పిటల్లో మీరు చేసే ట్రీట్మెంట్స్ అండ్ ఫెసిలిటీ ఎలా ఉంటాయి మేడం?
ఇప్పుడు నేను క్లినికల్ డర్మటాలజీ ప్రాక్టీస్ చేస్తాను, ఎస్థెటిక్ డర్మటాలజీ ప్రాక్టీస్ చేస్తాను. అంటే మీనింగ్ ఏంటంటే మీ డర్మటాలజీ డిజార్డర్స్ లైక్ సోరియాసిస్ కానీ, విటిలిగో కానీ, అర్టికేరియా అన్నీ అన్నీ చూస్తాను నేను.
ఓకే.
దాంతోపాటు I will practice aesthetic. అంటే మీరు అడిగిన ఇందాక లేజర్స్ ఉంటాయి నా దగ్గర. లేజర్ హెయిర్ రిమూవల్ ఉంటుంది ఉంది పిగ్మెంటేషన్ ఉంది, స్కార్, యాక్నే స్కార్స్ కానీ ఏ స్కార్ రివిజన్ అయినా చేస్తాము. డర్మటో సర్జరీస్ చేస్తాము. అంటే చిన్న సిస్ట్ కానీ, పుట్టుమచ్చ I mean నేవై కానీ ఎక్సిషన్ చేస్తాము, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాము.
Okay.
అండ్ ఇవి కాకుండా మీరు ఇందాక అడిగారు కదా ఏజింగ్తో చేంజెస్ అని, so skin anti aging treatments, Botox అని, ఫిల్లర్స్ అని, ఈవెన్ బూస్టర్స్, స్కిన్ బూస్టర్స్ కానీ, హైఫో అంటే skin tightening procedures, face lifting procedures కానీ, లిప్ పిగ్మెంటేషన్ కానీ, అన్ని సర్వీసెస్ ఉంటాయండి మా హాస్పిటల్లో.
Okay. Okay.
ఇంకా ఇవే కాకుండా మనకి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా క్లినికల్ డర్మటాలజీ అని, ఇప్పుడు బయలాజికల్ ట్రీట్మెంట్స్ ఇస్తాము. ఓకే, అర్టికేరియాకి కానీ సోరియాసిస్ కానీ ఇవ్వచ్చు అవి. అండ్ విటిలిగో సర్జరీస్, బొల్లి మచ్చలకి ప్రత్యేకంగా చాలా రకాల సర్జరీస్ ఉంటాయి, అవి చేస్తాము.
ఓకే.
అంటే అది ఏంటి అని మీకు అర్థం కావడానికి, బొల్లి అనేది హెయిర్ నుంచి పిగ్మెంటేషన్, రీపిగ్మెంటేషన్ జరుగుతుంది. సో మీకు ఎక్కడైతే హెయిర్ లేని ఏరియాస్ అంటే లిప్స్ కానీ, అరచేతులు, అరికాళ్ళు, మోకాళ్ళు, మోచేతుల దగ్గర మీకు హెయిర్ ఉండదు. సో అలాంటి ఏరియాస్లో మనకి ఓన్లీ మెడిసిన్స్ ద్వారా పిగ్మెంటేషన్ రివర్స్ అవ్వదు. సో అలాంటి ఏరియాస్లో రావడానికి సర్జికల్ ప్రొసీజర్సే దానికి ట్రీట్మెంట్ ఆఫ్ చాయిస్. ఆ వాటికి కూడా కావాల్సిన విటిలిగో సర్జరీస్ కానీ ట్రాన్స్ప్లాంట్స్ కానీ చేస్తూ ఉంటాము. అండ్ ఇవి కాకుండా ఇప్పుడు మీరు అడిగారు కదా ఏజింగ్, స్కిన్ లూజ్ అయిపోతుంది అని, ఆ వాల్యూమ్ బిల్డింగ్కి ఫిల్లర్స్ చేస్తూ ఉంటాము. ముడతలు వస్తూ ఉంటాయి ఏజ్ వలన, దానికి రింకిల్స్కి బొటాక్స్ చేస్తూ ఉంటాము. సో ఇలా రకరకాల సర్వీసెస్ ఉన్నాయి.
మేడం, ఇప్పుడు బొల్లి అన్నారు కదా మేడం, బొల్లి మచ్చలు అనేది అవి అంటే ఏజ్ని బట్టి ఉంటుందా లేకపోతే ఎవరికైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి?
ఈ బొల్లి అనేది కూడా ఒక మల్టీ ఫ్యాక్టోరియల్ అండి, అది ఒక కారణం వలన రావద్దు. కాకపోతే ఎవరికైనా ఫ్యామిలీలో ఉంటే ఉండొచ్చు, బట్ ఫాదర్కి ఉంది, మదర్ I mean సన్కో డాటర్కో వస్తుంది అని హండ్రెడ్ పర్సెంట్ ఏమీ లేదు.
ఓకే.
అండ్ వీళ్ళ లైఫ్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే వీళ్ళల్లో మనం థైరాయిడ్ ఒకటి, డయాబెటీస్ ఉందా అని ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ అది ఒకవేళ చిన్నతనంలోనే స్టార్ట్ అవుతే రకరకాలుగా ఉంటుంది. అంటే కొంతమంది లోకలైజ్డ్గా రావచ్చు, కొంతమందికి జనరల్ బాడీ అంతా రావచ్చు. సో డిపెండింగ్, సో ఒక చోట వస్తే దాన్ని బట్టి ట్రీట్మెంట్ మోడాలిటీ మారిపోతుందండి. ఒకవేళ జనరలైజ్డ్గా వస్తే కనుక దానికి లాంగ్ టర్మ్ మెడికేషన్ స్టేబుల్ అయ్యేంత వరకు ఓరల్గా ట్యాబ్లెట్స్ ఇవ్వాల్సి వస్తుంది. దీనికి ఫోటోథెరపీ నుంచి, లేజర్స్ నుంచి, సర్జికల్ చాలా రకాల ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయండి.
మేడం, ఇప్పుడు ఈ ట్రీట్మెంట్స్ వల్ల కంప్లీట్ సొల్యూషన్ అనేది ఉంటుందా మేడం?
ఏదైనా మెయింటెనెన్స్ అంటే మనము ఈ విటిలిగో కానీ సోరియాసిస్ కానీ జాగ్రత్తగా మనం ఫ్రీక్వెంట్గా డాక్టర్స్ని సంప్రదించాల్సి వస్తూ ఉంటుంది. మనం మందులు వాడుతూ దానికి ట్రిగ్గర్ అయ్యే ఫ్యాక్టర్స్ని అవ్వకుండా అంటే బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండి మందులు వాడుకుంటూ ఉంటే కంట్రోల్లో పెట్టుకోవచ్చండి ఖచ్చితంగా.
ఓకే, అంటే ఇందాక అన్నట్టు సోరియాసిస్ టైప్ అన్నమాట.
అవును.
మేడం, ఇప్పుడు జనరల్గా ప్రెగ్నెంట్ లేడీస్ ఆఫ్టర్ డెలివరీ తర్వాత స్ట్రెచ్ మార్క్స్ అయ్యి వస్తూ ఉంటాయి. అంటే మార్క్స్ అవి ఉంటాయి కదా మేడం, వాటికి సంబంధించి మన క్లినిక్లో ఏమైనా ట్రీట్మెంట్ ఉంటుందండి?
ఈ స్ట్రెచ్ మార్క్స్ ఎందుకు వస్తాయమ్మా? మనం ప్రెగ్నెన్సీలో మన అబ్డామిన్ సైజ్ పెరుగుతుంది, సో స్కిన్ స్ట్రెచ్ అవుతుంది. స్ట్రెచ్ అవ్వడం వలన ఆ లోపల ఉన్న కణజాలం బ్రేక్ అవడం వలన స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి.
Okay
so మనం ఎప్పుడైతే డెలివరీ అయిపోతామో ఈ స్ట్రెచ్ మార్క్స్ ఇనిషియల్గా ఏవైతే ఎర్రగా తెల్లగా అలా ఫామ్ అవుతూ ఉంటాయో వాటికి ట్రీట్మెంట్ ఉంటుంది డెఫినెట్గా, బట్ టేక్స్ టైం. అంటే మీరు అట్లీస్ట్ వన్ ఇయర్ పాటు రావాల్సి వస్తుంది. ఇవి ఆయింట్మెంట్స్ రూపం, చాలామంది ఈ ఆయిల్ రాయండి, ఈ క్రీమ్ రాయండి రావు అంటారు. అలా కుదరదు, ఖచ్చితంగా వస్తాయి.
okay
అవి వచ్చిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే కన్సీల్ చేసుకుంటాకి మేకప్ వాడుతూ ఉంటారు. అండ్ వీటికి ట్రీట్మెంట్స్ ఏంటంటే లేజర్స్ ఉంటాయి. స్కార్కి ఏవైతే లేజర్స్ వాడతామో ఆ స్ట్రెచ్ మార్క్స్కి ఇవి కూడా వాడచ్చు. ఈవెన్ డర్మా రోలర్ ఉంటుంది. వీటితో పాటు స్ట్రెచ్ మార్క్స్కి కొన్ని మెడికేషన్స్ కూడా ఉంటాయి. మీరు ప్రెగ్నెన్సీ అని అంటున్నారు, ఈ రోజుల్లో మీరు స్ట్రెచ్ మార్క్స్ గ్రోయింగ్ అంటే అడల్ట్స్ టీనేజ్ పిల్లల్లో చూస్తూ ఉంటారు.
yes ma'am.
ఎందుకని సడన్ స్పర్ట్ ఆఫ్ గ్రోత్ వస్తుంది వాళ్ళలో. మీరు ఎస్పెషల్లీ అది షోల్డర్స్ దగ్గర, buttocks దగ్గర, I mean sides of the flanks దగ్గర ఉంటూ ఉంటాయి.
Shoulders
ఎందుకని సడన్ గ్రో అవుతారు, అందువలన కూడా వాళ్ళ స్కిన్ స్ట్రెచ్ అవడం వలన స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి. ఆ ఇనిషియల్ స్టేజెస్లోనే ఇప్పుడు ప్రెగ్నెన్సీలో మనం వాడలేం కానీ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ, కానీ వీళ్ళల్లో రెటినాయిడ్స్ క్రీమ్స్ ఉంటాయి అన్నమాట. కొన్ని క్రీమ్స్ ఉంటాయి, అవి అప్లికేషన్ అప్లై చేసుకుంటే అవి తొందరగా హీల్ అవుతాయి అన్నమాట.
okay thank you so much madam. Me valuable time అలాగే మంచి ఇన్ఫర్మేషన్ మా మాస్టర్ telugu టీవీ ప్రేక్షకులకి అందించి మాకు తెలియనటువంటి చాలా విషయాలు మీ ద్వారా మాకు తెలియచేసినందుకు చాలా thanks madam. ధన్యవాదాలండి.
Thank you.